నమస్తే, welcome back to Morning News with journalist Praveen. ప్రభుత్వం లోకల్ బాడీ ఎలక్షన్లు నిర్వహించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నది. ఆ రకంగానే ఈ మధ్యకాలంలో మినిస్టర్లు, రాష్ట్ర మంత్రులు స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతున్నది. అయితే ఈ ఈరోజు రేపు ఈ మధ్యకాలంలో ఈ వారం లోపట్లనే లోకల్ బాడీ ఎలక్షన్స్కు డేట్ నిర్ణయించే ప్రక్రియ జరగబోతుందన్నట్టు సమాచారం ఉన్నది. ఇప్పుడు ప్రధాన వార్తల్లోకి వెళ్తే మెయిన్ హెడ్లైన్స్ చూసుకుంటే, టెహ్రాన్ పై నిప్పుల వాన, కీలక చమురు క్షేత్రాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు అంటూ వార్త ఉన్నది. ప్రతి దాడులు చేస్తున్న ఇరాన్, మీరు ఆపితే మేము ఆపుతామని ప్రతిపాదన, స్పందించని టెల్ అవీవ్ అవీఫ్ భారత్ పాకిస్తానే పాకిస్తాన్ భారత్ పాకిస్తాన్ లానే ఒప్పందం కుదుర్చుకోండి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సూచన అట. ఈయన ఏదన్నా మాట్లాడితే భారత్ పాకిస్తాన్ మా లాగానే చేసుకోమని అంటాడు. ఈయన హత్యాగిందా యుద్ధం ప్రతి దాంట్లో ఏలు పెడతాడు ట్రంప్. భారత్ పాక్ లానే ఒప్పందం కూర్చుకో కుదుర్చుకోండి అంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సూచించినట్టు వార్తలో ఉన్నది. ఇరాన్ రాజధాని టెహ్రాన్ పై ఇజ్రాయెల్ నిప్పుల వర్షం కురిపిస్తుంది. సైనిక స్థావరాలు సైనిక స్థావరాలు చమురు క్షేత్రాలే లక్ష్యంగా తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతుంది. ఇరాన్ వ్యాప్తంగా దాదాపు రెండు వందల యాభై లక్ష్యాలపై దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం ఐడిఎఫ్ ప్రకటించింది. ఇప్పటి వరకు జరిగిన దాడుల్లో నాలుగు వందల ఆరు మంది ఇరాన్ పౌరులు మృతి చెందారని, ఆరు వందల యాభై నాలుగు మంది పైగా గాయాల పాలయ్యారని వాషింగ్టన్ కు చెందిన ఓ విమా ఓ మానవ హక్కుల సంస్థ ఆదివారం పేర్కొంది. ఇరాన్ ఆర్థిక మూలాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ వ్యూహ వ్యూహాత్మకంగా దాడులు చేస్తుంది. చమురు సహ సహజ వాయు క్షేత్రాలపైనే గురిపెట్టింది. టెహ్రాడూన్ రెండు చమురు డిపోల మంటల్లో చిక్కుకుపో చిక్కుకున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద చమురు క్షేత్రం పైన సౌత్ పార్స్ పైన దాడి జరిగింది. ఈ చమురు క్షేత్రంలో కార్యకలాపాలను పాక్షికంగా నిలిపివే నిలిపివేసినట్లు ఇరాన్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆ దేశ విదేశాంగ మంత్రి అబ్బాస్ ఆరా ఆరాగ్చి కీలక ప్రకటన ప్రకటన చేశారు. ఇజ్రాయెల్ దూకుడు ఆపితే తాము దాడులు నిలిపివేస్తామని పేర్కొన్నారు. దీనికి ఇజ్రాయెల్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు అంట. అయితే వాళ్ళు ఆపితే మేము కూడా ఆపుతామన్నట్టు ప్రకటించినటువంటి పరిస్థితి ఉన్నది. యుద్ధాలు అనేటివి వాస్తవంగా యుద్ధాలు జరగడం వల్ల ఆ మానవాళికి తీవ్ర ముప్పు వాటిల్లుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మ్యాక్సిమము యుద్ధాన్ని అవాయిడ్ చేయడానికే ప్రయత్నించాలి. ఏ దేశాలైనా కానీ శాంతి కాముకంగానే ఈ సొసైటీలో నడవాల్సిన పరిస్థితి ఉన్నది. దానికి అనుగుణంగానే భారత్ ఫార్ములా, మన దేశం ఏంటంటే శాంతి కాముక దేశం. యుద్ధం జరిగితే ఇరు వర్గాలకు నష్టమవుతుంది. అక్కడి దేశాల దేశమైనా ఇక్కడ దేశమైనా ఎవరైనా కానీ ప్రజలే, ప్రజలకు నష్టం వాటిల్లే తీరులో ఈ ఆ అధిష్టానాలు, నాయకులు, నాయకత్వం వహించొద్దు. సరే, దానికి ప్రతిదాడులు ఉంటాయి, వాళ్ళు తెగబడ్డప్పుడు దానికి తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ మ్యాక్సిమము శాంతి వైపే నడిస్తే మానవాళికి మంచి జరిగే అవకాశం ఉంటుంది, జనాలు సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి యుద్ధాలను మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. ఇప్పుడు అంతకుముందు చూసుకుంటే అక్కడ మన ఇంతకుముందు కూడా యుద్ధాలు అయినటువంటి పరిస్థితి, ఇప్పటిదాకా ఆగుతలేదు యుద్ధం. ఇప్పుడు జరుపుతున్నటువంటి రష్యా ఉక్రెయిన్ కూడా ఇప్పటిదాకా యుద్ధం ఆగుతలేదు, జరుగుతూనే ఉంది. వాళ్ళు వీళ్ళ మీద వాళ్ళు దాడి చేయడం, వాళ్ళ మీద వీళ్ళు దాడి చేయడము, అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కుప్పకూలుతుంది, జనాలకు ముప్పు వాటిల్లుతున్నది. దానివల్ల యూజ్ లేదు ప్రజలారా. ఆ యుద్ధం కోరుకోవడం చాలా ఇబ్బందికరం, భయంకరం, భయాందోళన. ప్రజలు అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి ఉంటుంది. శాంతిగానే వెళితే ఈ మానవాళికి మంచి జరుగుతుందని ఆకాంక్ష అందరిలోనూ ఉంటుంది. ప్రజల్లో కూడా ఎవరు కోరుకోరు యుద్ధం. అయితే ఈ రకంగా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర యుద్ధం జరుగుతున్నది. ఆ అకస్మాత్తుగా మొన్న రాత్రి వాళ్ళు దాడి చేయడంతో ప్రతిదాడి చేసిన ఆ ఇరాన్ ఇజ్రాయెల్ రెండుకు పరస్పర దాడులు అయితే పాలు పడుతున్నాయి. చూడాలి అది ఎప్పుడు ఆగే పరిస్థితి ఉంది. అయితే మధ్యలో అయినా దూర్చిండు, తల దూర్చిండు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని అయితే ట్రంప్ అయితే మధ్యలో వచ్చిండు. వాళ్ళ లెక్కనే మీరు కూడా సయోధ్య కూర్చుకొని యుద్ధాన్ని విరమించండి అంటూ ట్రంప్ చెప్తున్నాడు. మరి గీడేంది సార్ ఇది? అమెరికాలో రోడ్డెక్కిన లక్షల మంది ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా నో కింగ్స్ పేరుతో నిరసన, వాషింగ్టన్లో వాషింగ్టన్లో సైన్యం కవాతు అంటూ వార్త ఉన్నది. మరి గీడ చూసుకో ట్రంప్, నువ్వు ఎక్కడెక్కడన్నా పోతావు, మొత్తం ప్రపంచాన్ని నీ చేతిలో పెట్టుకుందాం అన్నట్టు వ్యవహరిస్తున్నావు నువ్వు. కావచ్చు నీ దేశం ఆర్థికంగా పైచేయి ఉన్నటువంటి మాట వాస్తవమే కావచ్చు, కానీ నువ్వు మొత్తం ప్రపంచాన్ని నీ చేతిలో పెట్టుకునేటువంటి ఏదైతే నువ్వు ఆశిస్తున్నావో అది జరగని పని. అయితే వాళ్ళకు సూచన చేస్తుండు, వాళ్ళ లెక్కనే మీరు కూడా ఇది చేసుకోవాలని సూచన చేస్తుండు ట్రంప్.
ఇది జరిగే పరిస్థితి అయితే ఉండదు. ఏఐ డేటా సైన్స్ డిమాండ్ పై పైకి, అయినా కంప్యూటర్ సైన్స్ వైపు ఆ టాపర్ల చూపు అంటూ ఉన్నది మనకు వార్త ఉన్నది. అయినా కంప్యూటర్ సైన్స్ వైపే టాపర్ల చూపు అట. ఐఐటి హైదరాబాద్ లోను అధిక సంఖ్యలో చేరిన వెయ్యిలోపు ర్యాంకర్లు, జోసా తొలి విడత సీట్ల కేటాయింపు తీరిలా అంట. అయితే ఏఐ ఐఐటిలో బీటెక్ కృత్రిమ మేధ ఏఐ అండ్ డేటా సైన్స్ కోర్సులకు డిమాండ్ పెరుగుతోంది. కొన్ని ఐఐటీల్లో వాటిని ఎంచుకునే ర్యాంకర్లు పెరుగుతున్నారు. అయినప్పటికీ అగ్ర ర్యాంకర్లు కంప్యూటర్ సైన్స్కే ప్రాధాన్యం ఇస్తుండడం గనహ గమనార్హం. ఐఐటి కాన్పూర్ శనివారం సాయంత్రం జోసా తొలి విడత సీట్లను కేటాయించింది. ఆ వివరాలు ఆదివారం వెల్లడించింది. ఐఐటి హైదరాబాద్లో సిఎస్సి ఏఐ కోర్సుల్లో ఓపెన్ విభాగంలో వెయ్యి లోపు ర్యాంకర్లు చేరారు. కృత్రిమ మేధ కోర్సుకు ఐఐటి హైదరాబాదు ఇరవై ఇరవై ఆరులో శ్రీకారం చుట్టింది. ఆ తర్వాత ఖరగ్పూర్తో పాటు మరికొన్ని ఐఐటీలు A I and data science data science తదితర కోర్సులను ప్రారంభించాయి. గతేడాది ఐఐటి హైదరాబాద్లో ఏఐ కోర్సులో ఓపెన్ కేటగిరీ కింద తొలి విడతలో భర్తీ అయిన సీట్ల చివరి ర్యాంకు ఎనిమిది వందల యాభై రెండు కాగా ఈసారి అది ఎనిమిది వందల ఇరవై మూడుకు మూడుగా ఉండడం గమనార్హం. అంటే ఈ కోర్సుల్లో చేరే ఉత్తమ ర్యాంకర్లు పెరుగుతున్నారు. గత ఏడాది ఏఐ ఐఐటి హైదరాబాద్లో తొలి విడతలో సిఎస్ఈ కోర్సులో ఓపెన్ కేటగిరీలో నాలుగు వందల ముప్పై ఒకటి ఆరు నాలుగు వందల ముప్పై ఒకటి మరియు ఆరు వందల నలభై తొమ్మిది ర్యాంకర్లు చేరటం గమనార్హం. ఈసారి ప్రారంభ ర్యాంకు మూడు వందల ముప్పై తొమ్మిదితో మొదలైంది. ఐఐటి బాంబేలోని సిఎస్సి కోర్సు ఓపెన్ కేటగిరీలో ఒకటి నుండి అరవై ఆరు ర్యాంకర్లు చేరారు. అంటే వంద లోపు ర్యాంకర్లలో అత్యధిక మంది ఐఐటి బాంబేలోనే అంటూ వార్త మనకు ఉన్నది ప్రజలారా. అయితే దీనికి సంబంధించినటువంటి ఏఐ టెక్నాలజీ ఈ మధ్యకాలంలో వచ్చింది. దానికి కూడా ఎక్కువగా ఇప్పుడున్నటువంటి బీటెక్ విద్యార్థులు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఏఐలో చేరుతున్నారు. కానీ ఇప్పుడు మనకు బీటెక్లో సిఎస్సి గ్రూప్కి అయితే ఎక్కువ ప్రాధాన్యత కల్ప చూపుతున్నారు విద్యార్థులు కావచ్చు, విద్యార్థులు చెప్పేటువంటి తల్లిదండ్రులు కూడా ఈ సిఎస్సి గ్రూపులనే చేరండి. మీరు ఏ ఇంటర్ అయిపోయిన తర్వాత బీటెక్లో ఏ గ్రూప్ అంటే చాలా మంది సిఎస్సి గ్రూప్ తీసుకుంటాం మేము, సిఎస్సి గ్రూప్ తీసుకుంటాం అని చెప్తున్నారు. ఇప్పుడు అందరూ కంప్యూటర్ సైన్స్కే వెళ్తే నార్మల్ విభాగాలకు కూడా ఇబ్బంది అయ్యే ఇది ఉంటుంది. ఇప్పుడు అందరూ అందులో చదువుకోవడం వల్ల అందరికీ ఉద్యోగ కల్ప ఈ అవకాశాలు రావడం కూడా ఇబ్బందికరమే కదా.
అయితే దానికి డిమాండ్ ఉన్న వాట వాస్తవమే, కానీ అందరూ వచ్చి దానిలో చేరడం వల్ల మనకు వచ్చేటువంటి ఉద్యోగాలకు ప్రమాదం వాటిల్లే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో ఏ ఏఐకి సంబంధించినటువంటి కోర్సుల్లో కూడా అత్యధిక టాప్ ర్యాంకర్లు కూడా మొగ్గు చూపుతున్నారు. కానీ దానికంటే ఎక్కువ ఈ సి ఈ గ్రూప్కే, సిఎస్సి గ్రూప్కే చాలా వరకు సుముఖత చూపుతున్నట్లు వార్తలో ఉన్నది. ఇక ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఆ గ్రూప్లలోకి అయితే చాలా ఫీజులు తక్కువ ఉంటాయి, అయినా కానీ చేరరు. ఈ సిఎస్సి గ్రూప్కే పోతారు. బీటెక్లో వెళ్ళేటువంటి విద్యార్థులు అదే గ్రూప్ తీసుకుంటారు. దీన్ని అదున అదునుగా చేసుకొని కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు లక్షలలో వాళ్ళ దగ్గర డొనేషన్లు, ఫీజులు వసూలు చేసి ఇప్పుడు వీళ్ళకి అదే గ్రూప్ కావాలి, దీన్ని దన్నుగా చూపెట్టి లక్షల లక్షలు ఫీజులు లాగడంలో కాలేజీ యాజమాన్యాలు అయితే మంచి పైసలు సంపాదించుకుంటున్నారు ఈ జరిగేటువంటి ప్రక్రియలో. ఓకే, సర్కారు బడుల్లో అత్యాధునిక బోధన, ఉచిత సేవలకు ముందుకొచ్చిన ఆరు స్వచ్ఛంద సంస్థలు, సీఎం సమీక్షలో విద్యాశాఖ ఒప్పందాలు. అయితే స్వచ్ఛంద సేవలు, మేము ఉచిత సేవలు చేస్తామంటూ ఆరు స్వచ్ఛంద సంస్థలు వచ్చినాయట. ఏంటిది ఇది? ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు అత్యాధునిక సాంకేతిక బోధన సేవలను ఉచితంగా అందించాలన్న అందించాలన్న లక్ష్యం లక్ష్యంలో రాష్ట్ర విద్యాశాఖ ప్రముఖ స్వచ్ఛంద సంస్థ ఎన్జిఓ ఎన్జిఓలతో పరస్పర అవగాహన ఒప్పందాలు ఎంఓయు కుదుర్చుకున్నది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పేరొందిన ఆరు ప్రముఖ సంస్థల భాగస్వామ్యంతో ప్రభుత్వం పాఠశాలల్లో అధునాతన ఎడ్యుటెక్ సదుపాయాలు కల్పించనున్నది. జూబ్లీ హిల్స్ లోని సీఎం నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో విద్యాశాఖ ఉన్నతాధికారులు ఆదివారం ఆరు ఎన్జిఓ ప్రతినిధులతో ఎంఓయు పత్రాలపై సంతకాలు చేశారు. నందన్ నందన్ నీలేకని నేతృత్వంలోని ఎక్స్టెప్ ఫౌండేషన్, డాక్టర్ సునీతా కృష్ణన్ నేతృత్వంలోని ప్రజల ఫౌండేషన్, అలక్ పాండే ఆధ్వర్యంలోని ఫిజిక్స్ వాలా, ఖాన్ అకాడమీ, సోషల్ సోయాబ్దారు నిర్వహిస్తున్న పైజామ్ ఫౌండేషన్, సఫియా సఫీవా ఉంది సఫీవా హుస్సేన్ ఆధ్వర్యంలోని ఎడ్యుకేట్ గర్ల్స్ వంటి పేరొందిన సంస్థలు ఎంఓయూలు కుదుర్చుకున్న ఎన్జిఓల జా జాబితాలో కుదుర్చుకున్న ఎన్జిఓల జాబితాలో ఉన్నారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో విద్యారంగంలోని విప్లవాత్మక మార్పులు తీసుకురావాలని తీసుకు విప్లవాత్మక మార్పులు తీసుకు రావచ్చని ప్రభుత్వ భవి భావిస్తోంది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో బోధన నాణ్యత ప్రమాణాలను మెరుగుపరచాలన్న ముఖ్యమంత్రి ఆలోచనలకు అనుగుణంగా సర్కారు ఈ నిర్ణయం తీసుకున్నది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, విద్యాశాఖ కార్యదర్శి యోగి యోగిత రాణా, ప్రత్యేక కార్యదర్శి హరిత అంటూ వార్తగా ఉన్నది. సీఎం ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి అంట. అయితే కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలతోటి వాళ్ళు ఎంఓఏలు కుదుర్చుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఈ మనకు గవర్నమెంట్కు సంబంధించినటువంటి ప్రభుత్వ ఎడ్యుకేషన్ సొసైటీలో వాళ్ళు మేము మంచి అత్యధిక టెక్నాలజీ తోటి దాన్ని రూపుదిద్దే విధంగా వాళ్ళు ఎంఓఏలు కుదుర్చుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజలారా చూడాలి. నేడు మంత్రులతో సీఎం భేటీ, రైతు భరోసా సహా పలు అంశాలపై చర్చించే అవకాశం ఉందంట. అయితే మంత్రులతో భేటీ అయ్యి రైతు భరోసాకు సమయం ఆసన్నమవుతున్నది కాబట్టి ఆ రైతు భరోసా అమౌంట్ లో భాగంగా మంత్రులతో మీటింగ్ అయ్యి ఆ అంశాలపై చర్చించి మరి దాన్ని డేట్ ఫిక్స్ చేసే అవకాశం ఈరోజు ఉన్నది. అయితే నెలాఖరులోగా స్థానిక ఎన్నికల షెడ్యూలు, నేటి నుంచి రైతుల ఖాతాల్లో భరోసా, ఇది రైతుల ఖాతాల్లో భరోసా అంటూ వార్త ఉన్నది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వెలువ వెలువడు వెలువడుతుందని సోమవారం మంత్రులతో సీఎం నిర్వహించే సమావేశంలో ఎన్నికల తేదీపై స్పష్టత వస్తుందని రాష్ట్ర రెవెన్యూ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. తొలుత మండల, జిల్లా, ప్రాదేశిక నియోజకవర్గాల ఎన్నికలు జరుగుతాయని, ఆ తర్వాత గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలు పురపా పురపాలక పురపాలకకు జరుగుతాయని స్పష్టం చేశారు. స్థానిక సంస్థ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సమాయుక్తం కావాలని సూచించారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం పరిధిలోని కుసుమాంచిలోని తన క్యాంపు కార్యాలయంలో కూసుమంచి, నేలకొండపల్లి, తిరుమలాయపాలెం, ఖమ్మం గ్రామీణ మండల కాంగ్రెస్ నాయకులతో మంత్రి ఆదివారం విడివిడిగా సమావేశమయ్యారు. అంతకు ముందు కూసుమంచిలోని వ్యవసాయ శాఖ వ్యవహార వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఏరువాక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అయితే ఎట్టకేలకు ఈ స్థానిక ఎన్నికల షెడ్యూల్ అయితే వెలువడే అవకాశం ఉన్నది. ఈ మధ్యకాలంలో రిజల్ట్ రిలీజ్ చేస్తున్నట్లు ప్రముఖంగా వార్తలు వినబడుతున్నాయి. అయితే దానికి సంబంధించినటువంటి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన క్యాంప్ కార్యాలయంలో కార్యకర్తలను పిలుచుకొని అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలతో దిశానిర్దేశం చేసి ఎలా ఉంటుందని చెప్పి వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేసినట్టున్నారు, వార్తలు కనబడుతున్నది. అయితే ప్రతి చోట కూడా ఎలక్షన్కి వెళ్ళే మూమెంట్ ఉంది కాబట్టి అందరూ కసరత్తు స్టార్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి సర్వేలు తెప్పించుకుంటున్నారు. అసలు ఏ ఏ ప్రాంతాల్లో అసమ్మతి ఉన్నదని చెప్పి వాళ్ళు దాన్ని సరిదిద్దుకే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆల్రెడీ పార్టీ మొత్తం చాలా వరకు డ్యామేజ్ అయిపోయినటువంటి పరిస్థితి కనబడుతున్నది. అక్కడ ఉన్నటువంటి కొత్తగా ఆ ఎలక్షన్లో అటువంటి గెలిచిన ఎమ్మెల్యేలకు పాలన సరిగా రాక వాళ్ళతోటి జనాలతో మమేకం కాలేక అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆ ఎమ్మెల్యేకు అందరికీ కొంచెం గ్యాప్ ఏర్పడడంతో వాళ్ళకి ఎటువంటి అర్థం కాక మరి కొత్తగా వాళ్ళు ఏంది ప్రజల నుంచి వచ్చిన వాళ్ళైతే ప్రజల సమస్యలు తెలుస్తాయి. డైరెక్ట్ ఎక్కడి నుంచో వచ్చి ఎమ్మెల్యే గెలిచినటువంటి వాళ్ళకు ప్రజల సమస్యలు తెలివే కాబట్టి చాలా ఇబ్బందే ఉన్నది. అక్కడ మరి చూడాలి, సర్వేలు మొత్తం నిర్వహించుకుంటే చాలా వరకు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. నేను కూడా కొంతమందిని అడిగినప్పటికీ వాళ్ళు ప్రభుత్వం పైన కొంచెం వ్యతిరేకత అనేది వ్యక్తం చేసే అవకాశం చాలా వరకు కనపడుతున్నది. చూడాలి, ఎట్టకేలకు స్థానిక సంస్థల దాని గురించి షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నది. రావాలి, ఎన్ని రోజులు ఆపుతారు? చాలా రోజుల నుంచి అది పెండింగ్ పెట్టారు, ఎప్పుడు జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉన్నది. ఓకే, తెరుచుకున్న నారాయణపూర్ ప్రాజెక్టు గేట్లు జూరాల వైపు యాభై వేల క్యూసెక్కుల క్యూసెక్కులు, శ్రీశైలానికి ముప్పై నాలుగు వేల క్యూసెక్ల ప్రవాహం అంటూ వార్త ఉన్నది. అయితే అక్కడ పైనుంచి పైనుంచి వస్తున్నటువంటి వాటర్ను జూరాల వైపు యాభై వేల క్యూసెక్ల నీళ్ళను వదిలినట్టు, శ్రీశైలానికి ముప్పై వేల క్యూసెక్ల ప్రవాహం వదిలినట్టు మనకు ప్రధాన వార్తలో తెలుస్తున్నది. ఓకే, గగనంలో మరో ప్రమాదం, గగనంలో మరో విషాదం చోటు చేసుకుంది. ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ఆలయానికి యాత్రికులను తీసుకెళ్తున్న హెలికాప్టరు గౌరీకుందు అడవుల్లో ఆదివారం కుప్పకూలింది. ఈ ఘటనలో పైలట్, ఆరుగురు ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారట. అయితే ఇంకొకటి హెలికాప్టర్ కూడా కూలిపోయి మొత్తం ఆరుగురు చనిపోయినటువంటి పరిస్థితి కనబడుతున్నది. దైవ దర్శనానికి వెళ్ళి జల సమాధి, ఇక్కడ కూడా కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రానికి వెళ్ళిన వారిలో ఐదుగురు యువకులు గోదావరిలో మునిగి మరణించిన విషాద సంఘటన ఆదివారం నిర్మల్ జిల్లా బాసరలో చోటు చేసుకుంది. అయితే అక్కడ కుటుంబ సభ్యులతోటి వెళ్ళి అక్కడ వాటర్లో మునిగి మరణించినటువంటి వార్త కనబడుతుంది ప్రజలారా. ఓకే, దారికి వచ్చేది ఎప్పుడు? తూతూ మంత్రంగానే ప్యాచ్ వర్కుల పలు చోట్ల అధ్వానంగా R and R B B రోడ్లు అంటూ వార్త ఉన్నది. రాష్ట్రంలో రోడ్డు భవనాల శాఖ రహదారులు పలు చోట్ల గుంతలతో ప్రమాదకరంగా మారాయి. వర్షాలు కురుస్తుండటంతో గతంలో నీరు చేరి మరింత అధ్వానంగా మారుతున్నాయి. రాకపోకలు సాగించేందుకు వాహనాలు ఇబ్బందులు పడుతున్నారు. గతేడాది కురిసిన వర్షాలకు రాష్ట్రంలో సుమారు రెండు వేల రెండు వందల కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయి. పలు చోట్ల కంకర తేలి గుంతలు ఏర్పడ్డాయి. ప్యాచ్ వర్కులను ప్రస్తుత సుమారు ముప్పై ఎనిమిది కోట్ల మంజూరు చేసిన పనులు మాత్రం సరిగా జరగ జరగట్లేదు. పలు చోట్ల నాసి రకంగా తూతూ మంత్రంగా చేపట్టిన ఆరోపణలున్నాయి. ప్యాచ్ వర్కులు చేసిన చోట మళ్లీ గుంతలు పడ్డాయి. రాష్ట్ర రాష్ట్రంలో సుమారు ఒక వెయ్యి ఆరు వందల తొంభై కిలోమీటర్ల మేర రాష్ట్రంలో ఒక వెయ్యి ఆరు వందల ఆరు వందల తొంభై కిలోమీటర్ల మేర రోడ్లకు అత్యవసరంగా మరమ్మతులు చేపట్టాలని అధికారులు గుర్తించారు. అక్కడికక్కడ పనులు చేస్తున్నామని చెబుతున్నా ఎప్పటిలాగానే అధ్వానంగా కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో సుమారు ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల మేర are and B రహదారులు ఉన్నాయి. ఇందులో తొమ్మిది వందల తొంభై ఐదు కిలోమీటర్లు సీసీ రోడ్లు, ఇరవై ఆరు వేల ఆరు వందల పన్నెండు కిలోమీటర్లు బీటీ, ఐదు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు మెటల్, ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల మట్టి రోడ్లు ఉన్నాయి. ఎట్లా జరుగుతాయి చెప్పండి? ఇప్పుడు వాళ్ళకు కాంట్రాక్టర్లకు అమౌంట్ ఇచ్చేస్తారు. ఎక్కడోళ్ళు అక్కడ తిన్నాక ఈ గుంతల రోడ్డు పూడ్చమంటే ఏడ పూడ్స్తారు చెప్పండి? దానికి బడ్జెట్ ప్రవేశపెట్టిన వాట వాస్తవమే కానీ అవి జరుగుతులేవు అంటూ వార్త కనబడుతున్నది ప్రజలారా. నదిలో కూలిన వంతెన అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. నలుగురు నలుగురు దుర్మరణం. ఓకే ప్రజలారా, are news YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మందికి వార్త చేకూరే చేరువయ్యేలా ఆశీర్వదించండి. ధన్యవాదాలు ప్రజలారా.